No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు చాలా తక్కువ ధరలో రెండు పుంజులు మీ ముందుకు తీసుకుని వచ్చాను. పుంజులు తీసుకోవడానికి ముందు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతే చూసుకొని తీసుకోండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఆ తర్వాత మరో పుంజుకు సంబంధించిన వివరాలు చెప్తాను, క్లియర్గా వినండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పుంజుగా చెప్తున్నారండి. రంగు వచ్చేసి డేగ. ఎత్తు చూసుకున్నట్లయితే 22 అంగళాలు, బరువు చూసుకున్నట్లయితే 2 కేజీల 800 గ్రాములు. ఎత్తు వచ్చేసి 22, బరువు వచ్చేసి 2 కేజీల 800 గ్రాములు. వయసు వచ్చేసి 13 నెలలు, అంటే సంవత్సరం 3 నెలల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 2800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే 2800 రూపీస్గా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కాకిడేగ పర్లా ఫ్రెండ్స్. కాకిడేగ పర్లా. ఎత్తు 22.5 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీల 400 గ్రాములు. దీని యొక్క వయసు వచ్చేసి 16 నెలలు, అంటే సంవత్సరం 4 నెలల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 4000 రూపాయలుగా చెప్తున్నారండి. 4000 రూపీస్గా చెప్తున్నారు. రెండు పుంజులు కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా ఆత్మకూరు అండి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుండి బ్రదర్ వేణుగోపాల్ గారికి సంబంధించిన కోళ్ళువి. బ్రదర్ గతంలో కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టారు. అయినా సరే మీరు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.